నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ లో ఉన్న దినారు రేటు విలువ గురించి తెలుసుకున్నా ఈరోజు లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఏడు రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల ఆరు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల అరవై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై రెండు దినార్ల నూట ఇరవై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట ఎనిమిది దినార్ల నూట ఎనభై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై నాలుగు దినార్ల రెండు వందల నలభై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట ఎనభై దినార్ల మూడు వందల ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల అరవై దినార్ల ఆరు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దిన రెండు వందల డెబ్బై ఆరు రూపాయల యాభై ఒక్క పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుకి డెబ్బై నాలుగు పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక దిన రెండు వందల డెబ్బై ఏడు రూపాయల ఇరవై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఈవన్నా ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్